అందరికీ నమస్తే అండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. బట్టలు వేసిన తర్వాత బట్టలు అంతా కానీ డ్రై అవ్వలేదు. ఆ బట్టలంతా కానీ తీసేసి ఆరబెట్టే వచ్చేసాను. అందులో అయితే నీళ్ళు అలాగే నిలిచిపోయినాయండి. ఎందుకు నిలిచిపోయినాయి చూద్దామనేసి ఇంకా దీన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే నీళ్ళు అంతా కానీ వచ్చేసాయి. తట్టు ఒకటి పెట్టి అందులోకి వచ్చి నీళ్ళంతా కానీ ఈ విధంగా గిన్నెలోకి పోసుకున్నాను. ఆ మూత అయితే ఫస్ట్ తీయడానికి రాలేదండి. చాలా గట్టిగా అనిపించింది. లాగుతా ఉంటే ఏదో పట్టేసినట్టు అనిపించింది. ఇంకా మొత్తానికి ఎలాగో అలాగా తీసాను. లోపల చూస్తే పిన్ అనేది ఉండిపోయింది. దీనికి వచ్చేసి దారాలంతా చుట్టుకునేసింది. ఈ దారాలతో పాటు ఆ పిన్ను కానీ అక్కడే అడ్డుపడిపోయింది. అందుకనేసి మనకి వాషింగ్ మిషన్ లోంచి నీళ్ళు అనేది బయట రాకుండా అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, వాషింగ్ మిషన్ లో ఉన్న వాటర్ అంతా బయట వచ్చేసింది. ఇప్పుడు మనము దీని లోపల అంతా కానీ క్లీన్ చేసుకుందాము. చూడండి, చేయి పెట్టి లోపల చూస్తే లోపల చాలా పాచి అనేది ఉంది. ఇప్పుడు వచ్చేసి ఈ పాచి మొత్తం పోవడం కోసం నేను వచ్చేసి చిన్న బ్రష్ ఈ విధంగా తీసుకుని లోపల మొత్తం అంతా కానీ బ్రష్ చేసేసాను. ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్లోకి నీళ్లు పోసాను. చూడండి, మొత్తం లోపల ఉన్నదంతా కానీ బయట వచ్చేసింది. ఇప్పుడు ఈ దారాలంతా తీసేసి దీన్ని కానీ నీట్గా క్లీన్ చేసుకుందాము. దీన్ని బిగించే ముందు లోపలంతా కానీ క్లాత్ వేసి తుడిచేసానండి. ఇంకా లోపల ఏదైనా పాచి గీచిందేమో అని చూద్దామనేసి పాచి అనేది లేదు, నీట్గా ఉంది. దీన్ని ఫిట్ చేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ మొత్తం అంతా కానీ క్లీన్గా తుడిచేసుకున్నాను అనమాట. Okay friends, thank you for watching.